రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు గ్రామానికి సమీపంలో కాపు భవన నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం 30 సెంట్ల భూమిని కేటాయించడం పట్ల కాపు సంక్షేమ సేవా సంఘం ప్రతినిధులు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. చాలా సంవత్సరాల నుండి స్థలం కేటాయించాలని కోరుతున్నామని ఆ కల ఇప్పటికీ సాకారమైందని పేర్కొన్నారు. స్థానిక ఆనంద్ రీజెన్సీ కాటన్ హాల్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో కాపు సంక్షేమ సేవా సంఘం గౌరవ అధ్యక్షుడు రామినేడు మురళి, గౌరవ సలహాదారుడు దొండపాటి సత్యంబాబు, కార్యదర్శి చింతం వీరబాబు మాట్లాడారు. గడిచిన ఎన్నికల ముందుకు కందుల దుర్గేష్ తమ సంఘానికి స్థలం కేటాయిస్తామని హామీ ఇచ్చారని, ఆయన ఇప్పుడు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి హోదాలో జిల్లా కలెక్టర్తో నిత్యం సంప్రదింపులు జరిపి బొమ్మూరు గ్రామంలో ఆర్ఎస్ నెంబర్ 386/10లో 30 సెంట్ల భూమిని కేటాయించేందుకు చొరవ తీసుకున్నారని కృతజ్ఞతలు తెలిపారు. ఆయనతో పాటుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, మాజీ ఎంపీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు కూడా కాపు భవన్కు స్థలం కేటాయించేందుకు సహకరించారని ధన్యవాదాలు తెలిపారు.
ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి సెలవు తీసుకు
పబ్లిక్ మీటింగ్ సంక్షేమ సంఘం అందరూ నిలబడాలా?
ఆర్ఎస్ 386/9-10లో అడిగాము మళ్ళా బొమ్మూరులో. దాన్ని ఆర్ఎస్ 386/10లో 30 సెంట్లు ఇచ్చారు మాకు కలెక్టర్ గారు. కానీ ఈ కార్యక్రమం అందరికి రావడానికి మంత్రివర్యులు శ్రీ దుర్గేష్ గారు ప్రధాన కారకులు. వారు చాలా సర్వీస్ చేసి మంత్రి గారు కలెక్టర్ గారితో కానీ మరి ఎవరు ముఖ్యమంత్రి గారితో కానీ డిప్యూటీ సీఎం గారితో కానీ అందరితో పరిచయం చేసి ఈ రోజుని నేను రాగానే మీకు ప్రామిస్ చేస్తున్నాను, మంత్రి అవగానే కమ్యూనిటీ హాల్ కట్టుకున్నానికి సైట్ అలాట్ చేస్తానని చెప్పారు. ఆ ప్రామిస్ని నిలబెట్టుకుని ఈరోజు మరి మంత్రి గారు మాకు ఈ సైట్ని అలాట్ చేయడంలో వారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియపరుస్తూ, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు సహకరించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, మరి ముఖ్యంగా మేము కూటమికి సపోర్ట్ చేస్తూ మీటింగ్ పెట్టినప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావుని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ రోజు దగ్గుబాటి వెంకటేశ్వరరావు ప్రామిస్ చేశారు. ఆ ప్రామిస్ ప్రకారం మరి పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి, రాజమండ్రి ఎంపీ గారు పురంధేశ్వరి గారు కూడా చాలా కృషి చేసి మరి మాకు ఈ సైట్ అలాట్మెంట్ చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ.
అద్భుతమైన పాలన అందిస్తున్న కూటమి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా వీరు సంప్రదించి ఇక్కడ కలెక్టర్ గారిని కూడా ఎన్నిసార్లు పాపం ఆయన అంత బిజీలో కలెక్టర్ గారిని ఎంత మొబలైజ్ చేశారో మరి మాకు తెలుసు. మమ్మల్ని ఎన్నిసార్లు మీరు వెళ్ళలేదట, ఇంకా వెళ్ళండి వెళ్ళండి ఇలా నేను మాట్లాడానని చెప్పి పంపించేవారు. అలాగే ప్రత్యేకంగా మన ఎంపీ పురంధేశ్వరి గారు చాలా ఆదరణ చూపించారు మన కాపు సంఘానికి సైట్ ఇవ్వడంలో. మేము ఎలక్షన్కు ముందు క్యాంపెయినింగ్లో మీటింగ్ పెడితే వారి భర్త గారు వచ్చారు. మన ఐకమత్యాన్ని చూసే కాపుల ఐకమత్యాన్ని, ఆ రోజున్న జోషు, ఆ రోజున్న యువకులు ప్రవర్తించిన తీరు చూసి ఆయన ముగ్ధులైపోయారు. ఆఫ్టర్ 10 years నేను మాట్లాడతానండి అని చెప్పి మైక్ తీసుకుని మాట్లాడి మీకు వాగ్దానం చేస్తున్నాను, మీరు ఖచ్చితంగా గెలిస్తే ఎంపీ గారు మీకు చేస్తారని చెప్పి ప్రత్యేకించి ఎంపీ గారు కూడా చెప్పారట.
మినిస్టర్ గారు అదృష్టం, మా అదృష్టం కొద్ది, మా కాపు జాతి అదృష్టం కొద్ది ఇవాళ దుర్గేష్ గారు మినిస్టర్ అవ్వడం, ఆయన మాకు ఇచ్చిన మాట ఎట్టి పరిస్థితుల్లో ఇది మాత్రం ఎట్టి పరిస్థితులు నా హయాంలో నేను చేసి తీరతాను అని చెప్పి అన్నాడు ఆయన. ఆ రోజు ఆ మాట నిలబెట్టుకుని ఆయన నిజాయితీ, ఈ కాపు సంక్షేమ సంఘం నిజాయితీని ఆయన చూసి ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో మీకు ఈ సైట్ నేను ఎలాట్ చేయించి పెడతానని చెప్పి ఈ చేసినందుకు మా జన్మంతా రుణపడి అతనికి మాత్రం కాపు సంక్షేమ సంఘం, కాపు జాతి యావత్తు కూడా మేము దుర్గేష్ గారికి రుణపడి ఉన్నామండి.
ఆ రోజు చెప్పినప్పుడు కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు చెప్పాను. నేను చెప్పాను, మీరు కూడా చెప్పాను. జిల్లాకు వాళ్ళకే చెప్పారు, కలెక్టర్ గారు చెప్పలేదు.
ఈ రోజు నాడు ఈ కార్యక్రమాన్ని ఒకటికి రెండు సార్లు కలెక్టర్ గారి దగ్గరికి ఆయనే పరిశీలన చేసి వెళ్ళండి, పలానా రోజు పలానా రోజు పలానా రోజు అని తీసుకెళ్లిన దీనికి మాకు మధ్యలో రిప్రజెంటేట్ చేసిన మా రవి గారిని కూడా ఇక్కడ ఎంతైనా మెచ్చుకోవాల్సిన అవసరం ఉందండి. పాటంశెట్టి రవి గారిని ప్రతిసారి ఏమండి పలానా చోట వెళ్ళాలి, పలానా సారికి వెళ్ళాలి అని మమ్మల్ని అందరినీ కూడా మేము.